మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ ఆర్టీసీలో ఒక వెయ్యి ఏడు వందల నలభై మూడు ఉద్యోగాలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ కావడం అనేది జరిగింది. ఈ ఒక వెయ్యి ఏడు వందల నలభై మూడు ఉద్యోగాలలో ఒక వెయ్యి ఉద్యోగాలు డ్రైవర్ ఉద్యోగాలు ఉన్నాయి. వెయ్యి డ్రైవర్ ఉద్యోగాలను భర్తీ చేయడం అనేది జరుగుతుంది. ఏడు వందల నలభై మూడు శ్రామిక్ పోస్టులను భర్తీ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ పోస్టులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలి అంటే అక్టోబర్ ఎనిమిదవ తేదీ నుంచి అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. అంటే వచ్చే నెల ఎనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఏ ఆన్లైన్లో చేసుకోవాలి, ఏ పోర్టల్లో చేసుకోవాలి అంటే ఈ పోస్టులను భర్తీ చేసే బాధ్యతను తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ వారికి, రిక్రూట్మెంట్ బోర్డు వారికి అప్పగించడం జరిగింది. కాబట్టి టీజీపీఆర్బీ డాట్ ఇన్ అనే వెబ్సైట్లో మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. అయితే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలంటే వయసు ఎంత ఉండాలి అంటే డ్రైవర్ పోస్టులకు మాత్రము ఇరవై రెండు సంవత్సరాలు నుండి ఇక్కడ ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు డ్రైవర్ పోస్టులకు దరఖాస్తు చేసుకునేవారు వయసును కలిగి ఉండాలి. ఇక శ్రామిక్ పోస్టులకు మాత్రము పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల మధ్య వయసును కలిగి ఉండాలి. అయితే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది కదా. ఏజ్ రిలాక్సేషన్ ఏ కమ్యూనిటీ వారికి ఎంత ఉంటుంది అంటే ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీల వాళ్లకు ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే డ్రైవర్ పోస్టులకు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ఈ ఆ తర్వాత ఈడబ్ల్యూఎస్ వారికి మాత్రము ఇక్కడ ఈ ముప్పై ఐదు సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాలు రిలాక్సేషన్ ఉంది కాబట్టి నలభై సంవత్సరాల వరకు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక శ్రామిక్ పోస్టులకు మాత్రము ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఈ కేటగిరీల వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ విధంగా ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్లు ఉంటారు కదా, వారికి ఒక మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక విద్యార్హతల విషయానికి వచ్చినట్లయితే డ్రైవర్ పోస్టుకు ఇక్కడ టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి అని వారు తెలియజేయడం అనేది జరిగింది. శ్రామిక్ పోస్టులకు ఐటీఐ పాస్ అయి ఉండాలి అని చెప్పేసి నోటిఫికేషన్లో పేర్కొనడం అనేది జరిగింది. ఇక దరఖాస్తు ఫీజు అనేది డ్రైవర్ పోస్టులకు ఎస్సీ ఎస్టీలకు అయితే మాత్రము మూడు వందల రూపాయలుగా నిర్ణయించారు. ఇతరులకు ఆరు వందల రూపాయల దరఖాస్తు రుసుమును నిర్ణయించడం అనేది జరిగింది. ఇక శ్రామిక్ పోస్టులకు అయితే ఎస్సీ ఎస్టీలకు రెండు వందల రూపాయలు, ఇతర కేటగిరీల వాళ్లకు నాలుగు వందల రూపాయల అప్లికేషన్ ఫీజుగా నిర్ణయించడం అనేది జరిగింది. అయితే డ్రైవర్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చే తేదీ నాటికి పద్దెనిమిది నెలలకు తక్కువ కాకుండా heavy passenger motor vehicle licence కానివ్వండి, లేదా గూడ్స్ వెహికల్ లైసెన్స్ కానివ్వండి, లేదా రవాణా వెహికల్ లైసెన్స్ కానివ్వండి కలిగి ఉండాలి అని చెప్పేసి ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఈ పోస్టులకు జీతం ఎంత ఉంటుంది అంటే డ్రైవర్ పోస్టులకు ఇరవై వేల తొమ్మిది వందల అరవై రూపాయల నుంచి అరవై వేల ఎనభై రూపాయల వరకు పే స్కేల్ ఉంటుందని వారు తెలియజేశారు. ఇక్కడ శ్రామిక్ పోస్టులకు మాత్రము పదహారు వేల ఐదు వందల యాభై రూపాయల నుంచి నలభై ఐదు వేల ముప్పై రూపాయల వరకు పే స్కేల్ ఉంటుంది అని చెప్పేసి ఈ నోటిఫికేషన్లో పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ డ్రైవర్ పోస్టులకు, శ్రామిక్ పోస్టులకు అర్హులైనటువంటి వాళ్ళు వచ్చే నెల ఎనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు దరఖాస్తు చేసుకోండి. అయితే ఇక్కడ జిల్లాల వారీగా కూడా ఏ జిల్లాలో డ్రైవర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఆ తర్వాత శ్రామిక్ పోస్టులు ఎన్ని ఉన్నాయి అన్న వివరాలను మీకు వచ్చే వీడియోలో అందించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.